అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో విక్టోరియా యూనిట్ 6లో ఈరోజు ఒక ఘటన అనేటువంటి చోటు చేసుకుంది. ఏదైతే ఎండిసి అనేటువంటి ఉన్నదో అది క్లీనింగ్ చేస్తున్న సందర్భంలో క్లాత్ ఈ సందర్భంలో ఈ ఘటన అనేటువంటి జరిగింది. కె అప్పలనాయుడు అనేటువంటి కార్మికుడు అస్వస్థకు గురయ్యాడు. ఏదైతే ఏహెచ్యు పనిచేసి ఉంటే వాయువులు అనేటువంటి బయటికి వెళ్ళిపోయి ఉండేది. మరోవైపు కార్మికుడి సక్రమైనటువంటి మాస్క్ కానీ సక్రమైనటువంటి ఎయిర్ సూట్ కానీ ఇచ్చి ఉంటే ఈ రకమైనటువంటి జరగవు. అందుకని భద్రతా ప్రమాణాలు పాటించాలని, భద్రతా పరికరాలు ఇవ్వాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని, ఏదైతే అప్పలనాయుడు అనారోగ్యానికి గురయ్యాడో, అస్వస్థకు గురయ్యాడో ఆయనకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, ఆయన కోలుకునే వరకు వేతనం చెల్లించాలని Pharma City staff and workers union CITU demand చేస్తాం.